ఏమండోయ్ బావగారు ఎప్పుడొచ్చారు? బస్తీ నుండి మరదలు పిల్లకు ఏమి తెచ్చారు? ఏమండోయ్ బావగారు ఎప్పుడొచ్చారు? బస్తీ నుండి మరదలు పిల్లకు ఏమి తెచ్చారు? ఏమీ తేలేదా, మనసే రాలేదా? ఓ ఏమండోయ్ బావగారు ఎప్పుడొచ్చారు? బస్తీ నుండి మరదలు పిల్లకు ఏమి తెచ్చారు? చిలక కొరకని జామ పండు తీసుకో బావా, చిలక కొరకని జామ పండు తీసుకో బావా, గోరింకని గోరింట పువ్వు కోసుకో బావా. ఆహా, చూడు బావా పాడుగాలిన పైట లాగుతుంది, చూడు బావా పాడుగాలిన పైట లాగుతుంది, నీకోసం నే దాచిన కాయను తనకిమ్మంటుంది, ఎట్టా ఇచ్చేది ఓ నీకని దాచింది. ఓ ఏమండోయ్ బావగారు ఎప్పుడొచ్చారు? బస్తీ నుండి మరదలు పిల్లకు ఏమి తెచ్చారు? ఏమండోయ్ బావగారు ఎప్పుడొచ్చారు? బస్తీ నుండి మరదలు పిల్లకు ఏమి తెచ్చారు? Thank you sir.